ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
బెంగళూరులో IT అధికారుల సోదాల వేళ రియల్ ఎస్టేట్ సంస్థ Confident Group chairman C J Roy మృతి చెందడం కలకలం రేపింది. తన లైసెన్స్డ్ తుపాకీతో కాల్చుకుని సీజే రాయ్ బలవన్మరణానికి పాల్పడినట్లు ప్రాథమికంగా తెలిసిందని బెంగళూరు పోలీస్ కమిషనర్ సీమంత్ కుమార్ సింగ్ తెలిపారు. కాన్ఫిడెంట్ గ్రూప్పై తమ మూడు రోజులుగా IT సోదాలు జరుగుతున్నాయి. బెంగళూరు రిచ్మండ్ సర్కిల్ సమీపంలోని సీజే రాయ్కు సంస్థకు చెందిన కార్యాలయం ఉంది. శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటల సమయంలో సీజే రాయ్ ఛాంబర్ నుంచి తుపాకీ శబ్దం వినపడటంతో ఉద్యోగులు లోపలికెళ్లి చూశారు. రక్తపు మడుగులో పడి ఉన్న రాయ్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందారని వైద్యులు ప్రకటించారు. కాన్ఫిడెంట్ గ్రూప్ డైరెక్టర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం నివేదిక వచ్చాక మరిన్ని వివరాలు వెల్లడిస్తామని బెంగళూరు కమిషనర్ తెలిపారు. కేరళకు చెందిన IT బృందం సీజే రాయ్ కార్యాలయంలో సోదాలు జరిపిందని, వారితో తామింకా మాట్లాడలేదని చెప్పారు. IT శాఖ అధికారుల ఒత్తిడి వల్లే తన సోదరుడు తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడి ఉంటారని సీజే రాయ్ తమ్ముడు ఆరోపించారు. నాలుగు రోజులుగా తన సోదరుడు తీవ్ర ఒత్తిడిలో ఉన్నారని చెప్పారు.